ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నైట్ 9 అవుతుంది, ఇంకా బట్టి కాలలేదు. పొద్దున 7 గంటలకు మేము పొద్దున లేచి చాయ్ తాగి, బయటికి మొత్తం ఎండకేసినామంట అని చెప్పిన కదా ఫ్రెండ్స్. అట్లా మొత్తం ఎండకేసినాక అవి బాగా గరం అయినాక మేము 11, 12 గంటల వరకు నుంచి మళ్ళా ఆమ్ల మొత్తం జమాయిస్తాం అన్నట్లు. జమాయించిన తర్వాత మొత్తం ఇట్లా సిలికాన్ పైన కప్పుకొని చేసి, కౌతి అంటే చిన్న కొన్ని కట్టెలు వేసి నిదానంగా మంట పెడతాము. పెట్టి కొంచెం లోపల మొత్తం కొంచెం కొంచెం గరం అయినాక ఫాస్ట్‌గా ఇట్లా మంట పెట్టి చేస్తుంటాము. మధ్యాహ్నం 2 గంటల నుంచి బట్టి కాలవడం మొదలు పెడితే ఇప్పుడు 9 అవుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు. ఈ ఫ్యాన్లు ఎందుకొరకు పెట్టినామని అంటే గాలి సరిగా లేకపోతే వెనకాలకి గాలి అనేది వెళ్ళాలి కాబట్టి, మేము వెనకాలకి గాలి అనేది వెళ్ళాలి కాబట్టి మేము ఈ ఫ్యాన్లు పెడతాం. ఫ్యాన్లు పెడితే గాలి లోపలికి వెళ్తే కట్టి మంట కూడా కొంచెం లోపలికి పోతది కాబట్టి ఇట్లా ఫ్యాన్లు పెట్టుకుంటాము. సెగ కూడా చాలా వస్తుంది మంట. ఇట్లా మొత్తం ఉంగ్లం అంతా కాలిన తర్వాత ఉంగ్లం మొత్తము లోపలికి దొబ్బుకోవాలి కొంచెం కొంచెము. ఈయన్నే ఉంటే లోపలికి వేడి పోదు కాబట్టి కుండలు సరిగా కాలవని ఒక సైడ్‌కు మొత్తం ఉంగ్లం దొబ్బుకుంటూనే ఉండాలి. అట్లా మా మరిది దొబ్బుతున్నాడు చూడు, అట్లా మొత్తం దొబ్బుకోవాలి. సేమ్ ఇటుక బట్టి ఎట్లా కాల్చుకుంటామో సేమ్ మేము కూడా అట్లే కుండలు అవి ఎర్రగా అయినంత వరకు కాలుస్తూనే ఉంటాము. వెనకాల కూడా మీకు ఒకసారి నేను చూపిస్తా. వేడి. వెనకాల చూపిస్తా నేను. కరెంటు. ఇగో ఇట్లా మొత్తం ఉంటది. ఇట్లా మొత్తం కాలనికే ఇంత హైట్ వేసినాం. కొందరు అంటారు, మాకు మెసేజ్ పెట్టిర్రు, అది కామెంట్ చేసిర్రు, అనవసరంగా వీళ్ళు వీడియోల కొరకే ఈ పని చేస్తుండ్రు, 5 నెలల నుంచి నేను ఫోన్ చేస్తున్నా కానీ రిప్లై లేదు అది ఇది అని చెప్తా ఉండ్రు. కానీ మేము వీడియోస్ కోసం, వ్యూస్ కోసం అని చేయట్లేదు. ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత సెగకు ఉండి చేసుకునే అవసరం మాకు లేదు. ఎందుకంటే మా కష్టార్జితం మేము చేసుకొని నలుగురికి తెలవాలని చెప్పేసి మేము ఇట్లా అందరికి తెలవాలని చెప్పేసి మేము చేస్తున్నాం. కానీ ఇంత సెగ కష్టపడి ఆ వీడియోస్ కోసము, వ్యూస్ కోసము మేము చేయట్లేదు. ఇంత పెద్ద ఆమ్ పెట్టుకొని అంత ఖర్చు పెట్టుకొని అంత చేసే అవసరం మాకు ఎందుకు చెప్పండి. ఫోన్ చేస్తున్నా కానీ రిప్లై లేదు, మాకు ఆన్సర్ చేయట్లేదు అని చెప్తే మేమైతే ఖాళీగా ఉండం కదా. మీరు చేసినప్పుడల్లా ఎత్తి మాట్లాడనీకి చేయనీకి మాకు టైం ఉన్నప్పుడు ఎత్తి మీకు రిప్లై ఇవ్వగలుగుతాం. కానీ మీరు చేసిన ప్రతిసారి ఇట్లనే మేము దాంట్లో నెంబర్ పెట్టినందుకు ప్రతి ఒక్కరు ఐటమ్, మొత్తం మాల్ కొరకని ఫోన్ చేస్తా ఉంటారు. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వకపోవచ్చు. తర్వాత పని అంతా అయిపోయినాక మేము మీకు కాల్ చేసి ఏంది అనేది మేము తెలుసుకుంటాం.
చూడండి, మేము అయితే వ్యూస్ కోసము, వీడియోస్ కోసం అయితే చేయట్లేదు. ఇంత కష్టపడి, ఇంతమంది మేము నైట్లో కూర్చొని ఇంత కష్టపడే అవసరం కూడా మాకు లేదు. Okay friends, like, share, subscribe, support my channel. తప్పకుండా అందరూ మాకు సపోర్ట్ చేయండి.